omsairam. Shri maathrusai Sai సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. అప్పా సాహెబ్ కులకర్ణి. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో అప్పా సాహెబ్ కులకర్ణి అనే అతను తన ఇంట్లో ఉన్న బాబా ఫోటోను నిత్యము భక్తి శ్రద్ధలతో పూజిస్తూ బాబాను ప్రత్యక్షంగా దర్శించుకోవాలని ఎంతో తహతహలాడేవాడు. ఒకసారి కులకర్ణి ఒక వారం రోజుల పని మీద వేరొక ఊరు వెళ్ళవలసి వచ్చింది. అతను లేనప్పుడు అతని ఇంటికి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక ఫకీరు వచ్చారు. ఆయన ముఖము ఫోటోలో ఉన్న బాబా ముఖానికి చాలా దగ్గర పోలికలున్నట్లు కులకర్ణి భార్యా బిడ్డలు గమనించి వారు ఆ ఫకీరుని షిరిడీ saibaba గారా అని అడిగారు. అప్పుడు ఆ ఫకీరు తాను భగవంతుని సేవకుడునని, వారి ఆజ్ఞ ప్రకారం వీళ్ళ యోగక్షేమాలు కనుక్కోవడానికి వచ్చానని చెప్పారు. అలా చెప్తూనే ఆ ఫకీరు దక్షిణ అడుగగా కులకర్ణి భార్య ఒక రూపాయి దక్షిణ సమర్పించింది. అప్పుడు ఆ ఫకీరు చిన్న పొట్లంలో ఊదీనిచ్చి దానిని పూజలో బాబా ఫోటోతో పాటు ఉంచుకొని పూజించుకోమని చెప్పి వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడు అసలు చమత్కారము ప్రారంభమవుతుంది. వారం రోజుల వరకు ఊరుకు రారనుకున్న కులకర్ణి ఊరిలో ఉండగా అతని గుర్రము జబ్బు పడేసరికి తప్పనిసరిగా తన ప్రయాణం మానుకొని తిరిగి తన ఊరుకు ఈ ఫకీరు వచ్చి వెళ్ళిన సాయంకాలానికే తిరిగి వచ్చాడు. రాగానే తన భార్య మధ్యాహ్నం ఫకీరు రావడం, ఊది ఇవ్వడం, తాను దక్షిణ సమర్పించుకోవడం అన్నీ వివరంగా చెప్పింది. అది వినగానే కులకర్ణి ఫకీరు దర్శనం తనకు లభించనందుకు ఎంతో బాధపడి, అంతటి మహానుభావుడు స్వయంగా వస్తే ఒక్క రూపాయి మాత్రమేనా దక్షిణ సమర్పించుకోవడం, అదే తానైతే తప్పనిసరిగా పది రూపాయలు దక్షిణ సమర్పించుకునేవాడినని ఎంతో బాధపడ్డాడు. వెంటనే ఇంటి నుంచి బయలుదేరి ఆ ఫకీరును వెదికి దర్శించుకోవాలని వెళ్ళి మసీదులోనూ ఇంకా అనేక చోట్ల ఆ ఫకీరు కోసం వెతకటం ప్రారంభించాడు. కానీ ఆ ఫకీరు జాడ కనిపించలేదు. ఎంతో దూరం ఊరు ప్రయాణం చేసి వచ్చి భోజనమైనా చేయక ఇంటికి రాగానే ఫకీరును వెతుకుతూ బయలుదేరడం వలన అతనికి ఉత్త కడుపుతో భగవంతుని అన్వేషించకూడదు అన్న సత్యం గుర్తుకు వచ్చి ఇంటికి తిరిగి వచ్చి భోజనం చేసి తన స్నేహితుడిని కూడా వెంట తీసుకుని వెతకడానికి బయలుదేరాడు. వాళ్ళు అలా నడుస్తూ ఉండగా ఒక ఫకీరు వారి వైపే వస్తూ కనిపించారు. ఆయన ముఖాన్ని చూస్తే మధ్యాహ్నం పన్నెండు గంటలకు తన ఇంటికి వచ్చిన ఫకీరు పోలికలు ఉండడం గమనించిన కులకర్ణి ఎంతో సంతోషంతో వారికి నమస్కరించగా వెంటనే ఆ ఫకీరు చేయి చాచి దక్షిణ అడిగారు.
వెంటనే కులకర్ణి తానైతే పది రూపాయలు ఇస్తానన్న విషయం మర్చిపోయి ఒక రూపాయి దక్షిణ ఇచ్చాడు. అది చూచి ఫకీరు ఇంకా దక్షిణ కావాలి అనగా కులకర్ణి ఇంకొక రెండు రూపాయలను ఇచ్చాడు. ఫకీరు సంతృప్తి చెందక ఇంకా కావాలనేసరికి కులకర్ణి దగ్గర ఆ డబ్బు లేకపోవడంతో తనతో వచ్చిన స్నేహితుని దగ్గర దగ్గర నుంచి మూడు రూపాయలు తీసుకొని ఇచ్చాడు. అప్పటికి కూడా ఫకీరు ఊరుకోకపోయేసరికి ఇక ఇద్దరి దగ్గర డబ్బులు లేకపోవడంతో వాళ్ళు ఫకీరును ఇంటికి రావాల్సిందిగా ప్రార్థించారు. అప్పుడు అందరూ కలిసి ఇంటికి వెళ్ళాక కులకర్ణికి ఇంకా ఫకీరు చమత్కారం అర్థం కాకపోవడం వలన ఇంకొక మూడు రూపాయలు సమర్పించాడు. ఫకీరు ఊరుకోకుండా ఇంకా కావాలని అడిగేసరికి కులకర్ణి తన దగ్గర ఉన్న పది రూపాయల నోటు ఉందని చెప్పాడు. అప్పుడు ఆ ఫకీరు ఆ నోటు తీసుకొని అప్పటి వరకు వసూలు చేసిన తొమ్మిది రూపాయలను తిరిగి అతనికి ఇచ్చేసి ఆ పది రూపాయలు తీసుకొని వెళ్ళిపోయారు. ఈ విధంగా ఫకీరు రూపంలో వచ్చిన బాబా అతనికి రెండు రెండు రకాలుగా మేలు చేశారు. మొదటిది, అతను పది రూపాయలు సమర్పించుకుంటాను అనగా ఆ దక్షిణ వసూలు చేశారు. ఇక రెండవ మేలు ఏమిటంటే తొమ్మిది రూపాయలు తన చేతి నుంచి కులకర్ణికి ఇచ్చేశారు. ఈ తొమ్మిది సంఖ్య ఎంతో ముఖ్యమైనదని మనం ఇంతకుముందే తెలుసుకున్నాం. ఆ ధనం ద్వారా బాబా అతనికి నవవిధ భక్తులను బోధించారు. దీనిలో అర్థాన్ని గ్రహించిన కులకర్ణి ఎంతో భక్తితో బాబాను పూజిస్తూ గడిపారు. కొంతకాలానికి అతనికి షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకునే అదృష్టము కలిగింది. అప్పుడు బాబా వెంట్రుక ఒకటి అతనికి దొరికింది. ఇంటికి తిరిగి వచ్చాక అతను ఇంతకు ముందు ఫకీరు ఇచ్చిన ఊదీ పొట్లం విప్పి చూడగా అందులో పూల రెక్కలు, అక్షింతలు కనిపించాయి. ఈ వీధి ఊదీ పొట్లమును బాబా వెంట్రుకను అన్నీ కలిపి ఒక తాయెత్తులో పెట్టి తన చేతికి కట్టుకున్నాడు. అప్పటి నుంచి అతని స్థితి ఎంతగానో అభివృద్ధి చెందింది. ఎంతో తెలివైన వాడప్పటి అయినప్పటికీ అతనికి అప్పటి వరకు కేవలం నలభై రూపాయల జీతం మాత్రమే వస్తుండేది. ఈ తాయెత్తు ప్రభావం వలన అతని పరిస్థితి పూర్తిగా మారిపోయి అంతులేని సంపద, అధికారం, పలుకుబడి అతనికి లభించాయి. ఈ లౌకికమైన కానుకలే కాక దైవభక్తి కూడా దినదిన అభివృద్ధి పొంది అతను అన్ని రకాలుగా మేలు పొందాడు. ఈ రకంగా అతను తన భార్యతో తానైతే పది రూపాయలు సమర్పించుకునేవాడిని అని అన్న చిన్న మాటతో అతను ఇంతటి మేలును బాబా వలన పొందాడు. కాబట్టి మన maathrusai తాను మేలు చేయాలనుకున్న వారికి ఏదో ఒక రూపంలో ఆ మేలు జరిగేలా చూస్తారు.
హరిబాబు కర్ణిక్. పై కథలో కులకర్ణి అనుకోగానే పది రూపాయలు దక్షిణ వసూలు చేసిన బాబా లీలను తెలుసుకున్నాం. అటువంటిదే మరొక చిన్న కథ. హరిబాబు కర్ణిక్ అనే అతడు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో గురు పౌర్ణమి నాడు షిరిడీకి వచ్చాడు. బాబాను దర్శించుకుని తగిన లాంఛనాలతో బాబాను పూజించి బాబాకు వస్త్రము దక్షిణ సమర్పించుకొని బాబా ఆశీర్వాదము పొంది బాబా దగ్గర సెలవు తీసుకొని ద్వారకామాయి మెట్లు దిగాడు. అప్పుడే అతని మనస్సులో బాబాకు ఇంకొక రూపాయి దక్షిణ ఇస్తే బాగుండునన్న ఆలోచన కలిగింది. తిరిగి వెళ్ళడానికి బాబా అనుమతి లభించిన తరువాత మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదని ఎవరో చెప్పగా విని ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. దారిలో నాసిక్ దగ్గర ఉన్న కాలారాముని మందిరం దర్శించుకొని వెనుకకు తిరిగి వస్తుండగా అక్కడే ఉన్న నరసింహ మహారాజ్ అనే యోగి తన శిష్యులను వదిలిపెట్టి కర్ణిక్ దగ్గరకు వచ్చి అతని చేయి పట్టుకొని ఆపి, నా రూపాయి నాకు ఇవ్వు అన్నారు. కర్ణిక్ చాలా ఆశ్చర్యపోయాడు. అక్కడ షిరిడీలో బాబాకు ఇంకొక రూపాయి దక్షిణ సమర్పించుకోవాలని తిరిగి రావడం, ఇక్కడ ఈ యోగి రూపంలో బాబా దానిని అడగడంతో అతను ఎంతో సంతోషించి నరసింహ మహారాజుకు ఆ రూపాయిను ఎంతో ఆనందంతో సమర్పించుకున్నాడు. ఆ రకంగా పై కథలో ఫకీరు రూపంలో వచ్చి బాబా వసూలు చేస్తే, ఈ కథలో ఒక యోగి ద్వారా దానిని వసూలు చేయించి తన సర్వవ్యాపకత్వాన్ని, అందరిలోనూ తానున్న సత్యాన్ని భక్తులు గ్రహించేలా చేశారు. త్వమేవ సర్వం మమ దేవదేవ. omsairam.